Welcome to smart teaching. Republic Day భారత రాజ్యాంగంపై క్విజ్. ఈ క్విజ్కి సరైన సమాధానాలు కామెంట్స్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. భారత గణతంత్ర దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? Correct answer is option B January 26. మొదటి గణతంత్ర దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నాము? కరెక్ట్ ఆన్సర్ is 26 January 1950. Republic day సందర్భంగా జాతీయ జెండాను ఎవరు మొదట ఎగరవేస్తారు? Correct answer is option C రాష్ట్రపతి. రాష్ట్రపతికి వందనం కార్యక్రమంలో ఎన్ని గన్లతో సెల్యూట్ చేస్తారు? Correct answer is option B 21. జాతీయ జెండాను రూపొందించింది ఎవరు? Correct answer is option C Pingali Venkayya. జాతీయ జెండా చక్రంలో ఎన్ని ఆకులు ఉంటాయి? Correct answer is option A 24. భారత రాజ్యాంగ పరిషత్ చైర్మన్ ఎవరు? Correct answer is option D Babu Rajendra Prasad. భారత రాజ్యాంగ పితామహుడు అని ఎవరిని అంటారు? Correct answer is option B BR Ambedkar. భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్ ఎవరు? Correct answer is option A BR Ambedkar. భారత రాజ్యాంగం రాయటానికి ఎన్ని రోజులు పట్టింది? Correct answer is option C 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. రిపబ్లిక్ పెరేడ్ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది?
Correct answer is option D Rashtrapati Bhavan. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చేటప్పుడు ఎన్ని ఆర్టికల్స్ మరియు షెడ్యూల్స్ కలవు? Correct answer is option A 395 articles, 8 schedules. ప్రస్తుతం భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ మరియు షెడ్యూల్స్ కలవు? Correct answer is option D 470 articles, 12 schedules. భారత రాజ్యాంగాన్ని సంరక్షించే వ్యక్తి ఎవరు? Correct answer is option B రాష్ట్రపతి. భారత రాజ్యాంగం ప్రకారం జీవించే హక్కును ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? Correct answer is option A article 21. భారత రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక విద్యను హక్కుగా ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? Correct answer is option D article 21A. స్వేచ్ఛా హక్కును భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? Correct answer is option A article 19. భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఏ భాగంలో కలవు? Correct answer is option B మూడవ భాగం. భారత రాజ్యాంగం ప్రకారం ప్రస్తుతం ప్రాథమిక హక్కులు ఎన్ని కలవు? Correct answer is option D 6. మన జాతీయ జెండాలో ఎన్ని రంగులు కలవు? Correct answer is option C 3. మన జాతిపిత అని ఎవరిని అంటారు? Correct answer is option B Mahatma Gandhi. భారతదేశంలోకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
Correct answer is option C 1947 August 15. 1950 జనవరి 26న ఏ రోజున రిపబ్లిక్ డే జరుపుకున్నాము? Correct answer is option D గురువారం. 1947 ఆగస్ట్ 15 ఏ రోజున స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాము? కరెక్ట్ ఆన్సర్ is శుక్రవారం. 2022లో ఎన్నవ రిపబ్లిక్ డే దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము? కరెక్ట్ ఆన్సర్ is 73వ రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.